Hi viewers, this is Nanapureddy from U studio. మన స్టూడియోలో ఉన్నారు సుబ్బు రైటర్ కృష్ణ అన్న. హాయ్ అన్న.
హాయ్ సీను. ఇద్దరు అమ్మాయిలు పార్క్లో వాక్ చేస్తున్నారు. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నారు ఇద్దరు. ప్రతి ఒక్కరు అమ్మమ్మ గుళ్ళ ఉన్నారు ఇద్దరు. వాళ్ళిద్దరు వాక్ చేస్తుంటే ఒకడు అడుక్కునేవాడు వచ్చి అమ్మా ధర్మం అన్నాడు. వాడు బ్యాగ్లోంచి ఒక 500 వేసింది. పక్కన వాడు షాక్, ఇదేంటి 500 వేసేవంటే? వాడు అలా 500 చాలా ఖర్చు పెట్టాడే నాకు అనగానే అది షాక్ అయింది. మరి ఎందుకు వదిలేసావు అంది. అంతా పెట్టేసాను, ఏం లేవు వాడి దగ్గర. మగాడినైనా 4 రోజులు నమ్మొచ్చు కానీ ఆడదాన్ని 4 నిమిషాలు నమ్మలేము. ఆ విధంగా బిడ్డేశానండి. ఆడి బాడీలో ఒకటే కిడ్నీ ఉంది తెలుసా అంది. రెండోది, నువ్వు అలా అడగొద్దు నువ్వు, ఇంతకీ నీళ్ళవర్ సంగతి ఏంటండి. నేను కూడా ఏం చేశానంటే డైరెక్ట్గా ఆర్ట్ని బేరం పెట్టానే, తీసుకెళ్ళి చెక్ చేసి ఇద్దామని చూశాను. ఆర్ట్కి బొక్క ఉంది, వదిలేశానండి. మొత్తం నాకేసాను. చివరికి అన్నా అన్నాను. వాడు వచ్చి నా చెల్లెమ్మ మనసు చాలా గొప్పదని చెప్పేసి ఒక పాట పాడి వెళ్ళిపోయాడు. అనగానే పక్కన అమ్మాయి, ఇంకెప్పుడు అన్నాను మాకు అది చాలా ప్రమాదం అది. పోలీస్ అధికారి సినిమాలో ఆర్కే శీలమణి ఆ రోజుల్లో ఒక ఎమ్మెల్యే ఒక అమ్మాయిని రేప్ చేయబోతున్నాడు. ఆ అమ్మాయి అన్నయ్య నన్ను రేప్ చేయొద్దు అన్నయ్య అని ఏడుస్తుంది. వాడు ఏమంటాడంటే, ఏమండి అన్నదాన్ని రేపు చూసినా పర్లేదు, అన్నయ్య అన్నదాన్ని మాత్రం ఈ రోజు చూడాలని చెప్పేసి రేప్ చేసి చంపేశాడే. మన శాన్మా సెంటర్లో ఏమైంది అనుకున్నావు, అన్నయ్య అంది వచ్చాడు. కాబట్టి అన్నయ్య అని మాకు మరి ఏమనాలే, బ్రో అని. ఇద్దరు బ్రో అనుకుంటారు, మోగుతూ ఉంటారు. అలా కట్ చేస్తారు.